అన్న అన్న అని నమ్ముకుంటే, అన్న అన్న అని నమ్ముకుంటే ఆఖరికి అమ్ముకునే గతి పట్టారా, అరే పట్టించుకునే దిక్కే లేదురా. ఏటే ఎట్టగా పాడుకుంటున్నారంటే ఇప్పుడు YCP ని జగనన్నని నమ్ముకున్న అమాయక కార్యకర్తలు. అన్న ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు అధికారం పోయాక కూడా కనీసం పలకరించే తీరిక లేదు. జగనన్న కోసం జెండాలు మోసిన సామాన్య కార్యకర్తలకు దిక్కు దివాణం లేకుండా తయారైంది పరిస్థితి. వాళ్ళ గుండె మండిపోయి సోషల్ మీడియాలో వీడియోలు ఎడుతున్నారు, బాధంతా ఎలగక్కుతున్నారు. అన్న కోసం అడ్డమైన డ్రామాలన్నీ చేసి గొడవలు చేసి కేసులు నెత్తినేసుకుని ప్రత్యర్థులతో పోట్లాడి ప్యానల్ మీదకి తెచ్చుకుంటే జగనన్న మాత్రం తాపీగా తాపేశ్వరం లడ్డు తింటూ బెంగళూరు ప్యాలెస్లో నెట్ఫ్లిక్స్లో సినిమాలు చూస్తున్నాడు. ఆ పల్నాడు ప్రాంతంలో కొద్ది రోజులుగా రచ్చరచ్చ అవుతోంది. కొంతమంది YCP లీడర్లు అనవసరంగా రెచ్చగొడుతూ కార్యకర్తల్ని బలి చేస్తున్నారు. వాళ్ళని గొడవల్లో దింపేసి వాళ్ళు మాత్రం సైడ్ అయిపోతున్నారు. ఇంకా చెప్పాలంటే జగనన్న సంతోషం కోసం, జగనన్న మెప్పు కోసం కార్యకర్తల్ని బలి చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, జగనన్న ఎక్కడికి వెళ్ళినా వెనకమాల వేల మందిని వేసుకుని వెళ్ళటం, అక్కడ గలాట చేయించి తాను తప్పుకోవటం, ఆనక పోలీసులు కార్యకర్తల మీద కేసులు ఎట్టడం, ఇట్లాంటి YCP లో చాలా కామను. కార్యకర్తల్ని గొర్రెల్లా బలిచ్చేస్తున్నారు YCP లీడర్లు. రప్పరప్ప పోస్టర్లు అట్టుకుని తిరిగితే జగనన్న దృష్టిలో పడతారు, అన్న అధికారంలోకి వచ్చాక పిలిచి పదవులు ఇస్తాడని కార్యకర్తల్లో ఈసం నింపుతున్నారట. అంతేకాదు, రెచ్చగొచ్చేయాలని రచ్చకీడుతున్నారు. ఇంట్లో పిల్లం పిల్లలకు తల్లిదండ్రులకు దూరం చేస్తున్నారు, వాళ్ళ జీవితం నాశనం చేస్తున్నారు. పోనీ అట్ట రెచ్చగొట్టే వాళ్ళు వాళ్ళకి ఏటైనా ఆపదొస్తే ఆదుకుంటారా అంటే ఒక్కరూ కనిపించరు. వాళ్ళు వీళ్ళు ఎందుకు జగనన్నే రావటం లేదు, ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందో ఎక్కడా లేట్ అడుగుతారోనని అన్న ప్యాలెస్ గడప దాటం లేదు. ఆ తాడేపల్లి కొంపలో పడున్న కార్యకర్తలంతా అక్కడికి వెళ్ళేవాళ్ళేమో, కానీ ఎటూ కాకుండా బెంగళూరులో మకాం పెట్టాడు మనిషి. అయినా ఏ రోజు జగనన్న YCP కార్యకర్తల్ని పట్టించుకోలేదు. టిష్యూ పేపర్లు అలా వాడుకుని ఒగ్గేశాడు. అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిని కలిసే భాగ్యం కనీసం మంత్రులకు కూడా దక్కలేదు. ఇక సామాన్య కార్యకర్తల పరిస్థితి చెప్పొద్దు. అంతేకాదు, ఐదేళ్లు ప్రజల్లో తిరిగి ప్రజల్లో ఉండి పనిచేసిన కార్యకర్తల మాటల్ని పట్టించుకోకుండా పనికి మాలిన సలహాదారుల మాటలు అట్టుకున్నాడు జగనన్న. అందుకే సాగనెక్కిపోయినాడు. కార్యకర్తలను ఒగ్గేసి వాలంటీర్లను నెత్తినెట్టుకున్నాడు. కార్యకర్తలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్న YCP నాయకులు ఇప్పుడు కనీసం బెయిల్ కూడా ఇప్పించడం లేదు, ఫోన్లు చేస్తే ఎత్తడం లేదట. మొత్తానికి జగనన్న లాంటి నాయకుల్ని గుడ్డిగా నమ్ముకుంటే ఎట్లాంటి గతి పడుతుందో ఇప్పుడు అర్థమవుతోంది చాలా మందికి. అధికారంలో ఉన్నా లేకపోయినా కార్యకర్తల్ని ముందుండి నడిపించే వాళ్ళు నాయకులు, కానీ ఇట్ట ప్యాలెస్లో కూకొని పకోడీలు తినే జగనన్నలా ఉంటే ఎట్టగో ఎటో మరి.